తల్లి నీనాథుడు గణములోకవరుండు నీవు ముజ్జగంబులకు తల్లివి. తల్లి నీనాథుడు గణములోకవరుండు నీవు ముజ్జగంబులకు తల్లివి, తల్లుల తల్లివి తల్లి మా తలపు వినవే తగునీ స్థలము. దేవదేవి మహాదేవి జగన్మాతృస్వరూపిణి విశ్వనాథ వామాంకిని అన్నపూర్ణాంబ నమోస్తుతే. ఏ శ్రీమన్మహాదేవదేవి మహాశక్తి స్వరూపిణి క్షీరాద్రిమఠ నిలయే నియమనిష్టాగరిష్టత్వంబులన్ దీక్షన్బూని విశ్వనాథుని అర్ధాంగివైనట్టి అన్నపూర్ణాంబ దయాతరంగిణి నిత్య కళ్యాణి నిరతాన్నదాన ప్రదాయిని ఉమా గౌరీ రుద్రాణి శ్రీవాణి ఇంద్రాణి ఇందిరాదేవి కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి గాయత్రి సర్వనామంబులన్ నీకే జల్లు తల్లి విశ్వకర్మ కులోద్ధారిణి కాత్యాయిని చిదానందవల్లి యశక్కామవల్లి మమున్గన్న తల్లి దయాపాలవల్లి భవన్ కృపం దయా ప్రార్థింతున్ జగన్మాత విశ్వనాథార్ధాంగివై విమల చరిత్ర అన్నపూర్ణాదేవి చిద్రూపిణి భవ్య దివ్య క్షేత్రంబునన్ దర్శించి ముదంబునన్ పూజించి నీ దివ్య సన్నిధిని శయనించు వారలకు అభయప్రదానంబు గావించి కామితములీడేర్చి రక్షించి కాపాడదవు నీవు దయాతరంగిణి. నీ దివ్య స్వరూపమునన్ తేజమున్ శౌర్యమున్ ప్రజ్ఞయున్ శక్తి సామర్థ్యమున్ నీ మందహాసంబునన్ లీలా వినోదంబునన్ మహాద్భుతం వైనట్టి నీ మహాత్మ్యమున్ వర్ణింప కీర్తింప ఆదిశేషునకైన అసాధ్యంబు తల్లి.
సామాన్యుండనైనట్టి నేనంతవాడన్ దయాసాగరి నా పూర్వపుణ్యంబునన్ నీ పూజలం చేసి నీ మహిమలను స్తుతించి నీ నామంబులన్ కీర్తించుతున్న మమున్ సత్కృపాలోలవై పుత్రవాత్సల్యంబునన్ సత్యధర్మార్థకామాది మోక్షంబులన్ గూర్చి మా కోర్కెలను తీర్చి మా కష్టంబులన్ నష్టంబులన్ దుఃఖంబులు వాపి ఆయురారోగ్య భోగభాగ్యైశ్వర్యములను ప్రసాదింపుము జగనీ జననీ పరంజ్యోతి స్వరూపిణి ఆదిశక్తి. నీకున్ విరుల్ జాజులున్ కోకొల్లలున్ మల్లలున్ మంచి చామంతులున్ తెల్లగన్నేరులున్ ఎర్రదానిమ్ములన్ పుష్పంబులన్ తెచ్చి టెంకాయులన్ కొట్టి చిత్రాన్న క్షీరార్జ నైవేద్యములు పెట్టి నేరేడు మారేడు దానింబ కదళీ ఫలంబులను గూర్చి కర్పూర నీరాజనం విచ్చి మంగళహారతుల్వాడి సంగీత సాహిత్య నృత్య గానంబులం చేయగా మానసోల్లాసివై మమందయజూడు మమ్మా కృపాకల్పవల్లి విశ్వనాథీశ్వరి నీదు కరుణాకటాక్ష వీక్షణంబుల్ మాపై ప్రసాదింపజేసి కాపాడవే, మా కోర్కెలను తీర్చవే మహాదేవి. మాకు ఆచంద్ర తారార్క కీర్తిని ప్రసాదింపుమా కృపాకల్పవల్లి జగన్మాత ముదంబార నీకు మందార పుష్పమాలలందెచ్చి పూజింతుమమ్మా. ధనుజారాతి కొమ్మ కృపన్ వీక్షించుమమ్మ దయంగావుమమ్మ విశ్వనాథుని అర్ధాంగి క్షీరాచల నిలయే అన్నపూర్ణాంబ తల్లి. నీ పేరు నేనొక్క దండకం వ్రాసితిన్ తప్పులో ఒప్పులో మెప్పులో దయన్ సైరింపుమమ్మా. నేను ఆంధ్ర గీర్వాణ వ్యాకరణ ఛందోబద్ధ వాక్యముల్ వల్లింపగా నేరనైతిన్ తల్లి. నీ సుతుని దోషంబులన్ మన్నించి కరుణింపుమమ్మా త్రిలోకైక జననీ. ముదంబార ముప్పంగ భక్తితో సేవింతునమ్మా. ప్రతి శుక్రవారంబు నీపాద సేవా భాగ్యంబు నిమ్మా. రమ్యపాణిద్వయీ భవ్య దివ్య సువర్ణఛాయోద్భూత బాలా నీలలోల నీలాలక శోభ పాలగ్రభాగే జగస్తుచ్చ సౌందర్యసార ప్రశస్తైక కాయే మహాచిత్ర విచిత్రమాయే సదానందరూపే చందనాలంకృతే అవధూత పత్ని త్రినేత్రి లసద్గేహ భాస్వన్మహామేరు చక్రస్థితే దివ్య సౌందర్య సంపూర్ణ సర్వాంగ లావణ్య సమ్మోహితే.
మంగళాకారిణి ఆది మధ్యాంతరహితే అస్మదానంద సిద్ధి ప్రదాతే నీ సుందరాకారమున్ కనులార దర్శింప మా జన్మలం సార్థకంబు చేయవే. ఆర్తత్రాణపరాయిణి సుమంగళి ప్రదాయిని సుమంగళి ప్రదాయిని కైలాసవాసిని శ్రీశైల భ్రమరాంబ కాశీ అన్నపూర్ణాంబ పరమేశ్వరి పరమపావని పాప వినాశిని ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి మూలమౌ మహాశక్తియు నీవే. సర్వసర్వం సహా సృష్టికి మూల కారణవై నీవే. క్షీరాద్రిపురంబునందు సజీవ సమాధినందుండి నీ భక్తులను గాచుతున్నట్టి అన్నపూర్ణ అన్నపూర్ణామాత నమస్తే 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 నమో నమః. ఆ.